Hi viewers, welcome back to my channel Spandanha Vlogs. ఇవాళ వీడియో వచ్చేసరికి మెంతులతో జెల్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఒక గాజు సీసా తీసుకొని ఒక మూతన్నర మెంతులు వేసుకోవాలి. తర్వాత సగాని వరకు వాటర్ వేసుకోవాలి. నెక్స్ట్ ఒక స్పూన్ తీసుకొని మెంతుల్ని నీట్గా వాటర్లోకి వెళ్ళిపోయేలాగా కలిపెట్టేసేసి మూత పెట్టేసుకోవాలి. తర్వాత ఆ బాటిల్లో ఉన్న మెంతుల్ని బాగా నానే వరకు 2 రోజుల వరకు అలాగా పక్కన పెట్టేసి ఉంచేసేయాలి. అలా ఉంచటం వల్ల అవి మెంతులు బాగా నాని మెత్తబడతాయి. 2 రోజుల తర్వాత నానిన మెంతుల్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఆ మెంతుల్ని బాగా మెత్తగా చేత్తో ఇలాగా స్మాష్ చేయాలి. అలా బాగా స్మాష్ చేయటం వల్ల ఆ మెంతుల్లో ఉండే జెల్లు మొత్తం బయటికి వస్తుంది. మెంతుల్ని ఇలా స్మాష్ చేసిన తర్వాత ఏదైనా వాటరు కొంచెం మధ్యలో అయినా యాడ్ చేసుకోవచ్చండి. తక్కువగానే ఉంది కాబట్టి జెల్లు ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోవటం వల్ల ప్రాబ్లం ఏమి ఉండదండి, వాటర్ యాడ్ చేసుకోవచ్చు. అలాగా ఒక పెద్ద గ్లాస్తో హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకోవచ్చండి. ఇలా మెంతుల్ని స్మాష్ చేసిన తర్వాత ఆ మెంతుల్ని మళ్ళీ తిరిగి అదే గ్లాస్ జార్లో ఉంచేసేయాలి. 1 డే వరకు అలానే ఆ గ్లాస్ జార్లోనే మళ్ళీ ఉంచాలి. మళ్ళీ ఇలాగా మూతని క్లోజ్ చేసేసి ఒక డే మళ్ళీ నెక్స్ట్ డే అదే టయానికి మళ్ళీ ఓపెన్ చేయాలి. అదేంటనేది నెక్స్ట్ చూద్దాము. ఇది మొత్తం 3 డేస్ ప్రొసీజర్ అండి. నెక్స్ట్ డే మళ్ళీ మూత తీసేసి ఆ మెంతుల్ని తిరిగి ఒక గిన్నెలో వేసేసుకొని బాగా మళ్ళీ వాటన్నిటిని చేతితో ఇలాగా స్మాష్ చేయాలి.
అలా మెంతుల్లో ఉండే జెల్ అంతా బయటకు వస్తుంది. వాటన్నిటిని ఆ మెంతుల్ని వడకట్టుకోవాలి. అది మిగిలిన పిప్పి ఉంటుందండి, గట్టిగా వాటిని ఇట్లాగా పిసకటం వల్ల ఏమవుతుందంటే ఆ మెంతుల్లో ఉన్న జెల్ మొత్తం దానిలోకి వెళ్ళిపోతూ ఉంది. ఆ మిగిలిన పిప్పి అయితే మాత్రం దేనికి యూజ్ అవ్వదండి. ఇలా మెంతుల్లో ఉండే జెల్ మొత్తాన్ని నీట్గా తీసుకోవాలి. చూడండి, మెంతుల్లో ఉండే జెల్ మొత్తం ఎంత బాగా వచ్చిందో. ఆ జెల్ మొత్తాన్ని గాజాన్లో స్టోర్ చేసుకోవాలన్నమాట. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక వారం రోజుల వరకు యూస్ చేసుకోవచ్చండి. దీనిలో పెరుగు, ఈ విటమిన్ క్యాప్సిల్స్, అలాగా మీరు ఏవైనా కొంచెం ఆయిల్ వేసుకొని హెయిర్కి అప్లై చేసుకొని ఒక 15 మినిట్స్ ఉంచుకోండి. ఆ పిప్పి అయితే మాత్రం దేనికి యూస్ అవ్వదు. ఇలా అప్లై చేయటం వల్ల హెయిర్ చాలా మృదువుగా చాలా బాగా పెరుగుతుంది. రీగ్రోత్ అయితే ఖచ్చితంగా వస్తుందండి. నేనైతే ఆల్రెడీ ట్రై చేశాను. ఖచ్చితంగా హెయిర్ అయితే మళ్ళీ రీగ్రోత్ అవుతుంది. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you.